Welcome to Vision five T V. Bollywood నటుడు అర్షద్ వార్షి ప్రభాస్పై చేసిన కామెంట్లు పెద్ద దుమారమే రేపుతున్నాయి. ఈ వ్యాఖ్యలపై వివాదం కాస్త టాలీవుడ్ వర్సెస్ బాలీవుడ్ అనే చర్చకి దారితీసింది. ఇప్పటికే అర్షద్ వార్షికి టాలీవుడ్ సెలబ్రిటీలు పలువురు కౌంటర్లు ఇచ్చారు. తాజాగా సరిపోదా శనివారం సినిమాతో సంబంధించిన ప్రెస్ మీట్లో హీరో నాని కూడా స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. అలానే నిర్మాత దిల్ రాజు కూడా బాలీవుడ్పై సెటైర్లు వేశారు. ఇదే లైఫ్లో పెద్ద పబ్లిసిటీ, దేశం గర్వించదగ్గ సినిమాలు తీస్తూ టాలీవుడ్ సౌత్ ఇండస్ట్రీని దూసుకుంటుంది. కొంతమంది బాలీవుడ్ నటులు కావాలని మనపై విమర్శలు చేస్తున్నారు. దీనిపై మీరేమంటారు అంటూ మీడియా అడిగింది. దీనికి దిల్ రాజు నవ్వుతూనే ఇచ్చి పడేశారు. ఎవరో ఏదో మాట్లాడుతూనే ఉంటారమ్మా, ఇప్పుడు నువ్వు చెప్తున్నా సౌత్లో టాప్ ఉంటుందని ఉందిగా, ప్రపంచమంతా తెలుసది. ఎవరో ఏదో అనడానికి మనం ఎందుకు ఆలోచించాలి? ఎప్పుడు నాపై అప్పుడప్పుడు రాళ్ళు పడుతుంటాయి. ఎందుకు పండ్లు ఉన్న చెట్టుకి రాళ్ల దెబ్బలు కనుక. ప్రభాస్ అంటేనే కదా వాళ్ళు హైలైట్ అయింది అంటూ దిల్ రాజు అన్నారు. ఇంతలో పక్కనే ఉన్న నాని కూడా అర్షదీప్ వార్షికి పేరు ఎత్తకుండా ఇండైరెక్ట్గా కౌంటర్ ఇచ్చారు. మీరు చెప్తున్న వ్యక్తికి లైఫ్లో బిగ్గెస్ట్ పబ్లిసిటీ ఇప్పుడే వచ్చింది అనుకుంటా. మీరు ఎలాంటి వారికి ప్రసారం ఇవ్వడం వల్లే వాళ్ళు పాపులర్ అవుతున్నారు అంటూ నాని అన్నారు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ప్రభాస్ను తిట్టిన వారిపై టాలీవుడ్ అంతా ఏకంగా విమర్శలు చేయడం చాలా మంచి పరిణామం అంటూ నెటిజన్లు కామెంట్ పెడుతున్నారు. నాని సరిపోదా శనివారం సినిమాకి ఆల్ the best అంటూ ప్రభాస్ ఫ్యాన్స్ కామెంట్లు చేస్తున్నారు.